హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఎగ్ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎంతో టేస్టీగా ఉండే ఎగ్ పచ్చడి బాగుంటుంది. మనం ముందుగా ఎగ్స్ని తెచ్చుకొని బాయిల్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక ప్యాన్లో ఆయిల్ వేసి ఈ ఎగ్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వేయించుకుంటే బాగుంటాయి. మనం దానిలోకి కొంచెం కొన్ని ఎల్లిపాయలు తీసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆవాలు వేసుకొని వేయించుకోవాలి. దానిలో కొంచెం జీలకర్ర జీలకర్ర కూడా వేసుకొని వేయించుకొని మనం ఆవాలు కూడా వేయించుకొని ఆవాలు, జీలకర్ర, మెంతులు వేయించుకొని ఇలా రోట్లో మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా పొడి చేసుకున్న దానిని మనం ఆ ఎగ్ పచ్చడిలో వేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక ఎల్లిపాయలు కూడా తీసుకున్నాం కదా, ఆ ఎల్లిపాయలను కూడా మనం రోట్లో వేసుకొని కచ్చాపచ్చా నూరుకోవాలి. ఇలా నూరుకున్న వాటిని ఇప్పుడు ఈ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన ఎగ్స్లో వేసుకొని కలుపుకోవాలి. దానిలో కొంచెం ధనియా పౌడర్, ఇప్పుడు నూరుకొని పెట్టుకున్న ఎల్లిపాయ ఎల్లిపాయ ముద్దని కూడా అందులో వేసుకొని కలుపుకోవాలి. మనం ఇందాక నూరి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్, దా పొడిని కూడా ఇందులో వేసుకొని కలుపుకుంటే టేస్ట్ బాగుంటుంది ఎగ్ పచ్చడి. మనం లైట్గా కలుపుకోవాలి, లేకపోతే ఎగ్స్ అనేటివి ఇరిగిపోతాయి. ఇప్పుడు మనం దానిలోకి ఒక టేబుల్ స్పూన్ అల్లం వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. దానిలో ఒక టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. దానిలో మనం ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మన రుచికి సరిపడా ఎంతైనా వేసుకోవచ్చు.
ఇప్పుడు దానిలోకి కొంచెం మనం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన ఎగ్ పచ్చడి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది ఈ పచ్చడి. లాస్ట్లో మనం ధనియా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎగ్ పచ్చడి ఎంతో ఈజీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.